Hello అండి అందరికీ, నేను మీ Suma Chakravarthy. Welcome back to Suma Chakravarthy vlogs. ఈరోజు వీడియోలో ఎంతో అందంగా తుంగభద్ర నదీ తీరాన ఉన్న హంపి గురించి తెలుసుకుందాము. మేము మా ఫ్యామిలీ వాళ్ళు అలాగే మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ అందరం కలిసి హంపి చూడడానికి వెళ్ళాము. ఒక 2 months back కూడా నేను హంపి వీడియో పెట్టాను. అయితే అప్పుడు నేను మా హస్బెండ్ ఇద్దరమే వెళ్ళాము. కానీ ఈసారి మాత్రం వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కలిసి చాలా బాగా ఎంజాయ్ చేశాము. ఆ వివరాలన్నీ ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. చూస్తున్నారు కదా, చాలా గ్రీనరీతో చాలా దూరంగా కనిపిస్తున్న ఆ కొండలు ఉన్నాయి కదా, దాని అవతలున్న హంపి గురించి తెలుసుకుందామా మరి. మేమైతే మా ఓన్ వెహికల్లోనే హంపి చూడ్డానికైతే వెళ్ళామండి. ఒకవేళ మీరు ఓన్ వెహికల్లో కుదరదు, బస్సులో వెళ్ళాలి అనుకుంటే మనకు బస్సు సౌకర్యం కూడా ఉంటుంది. హంపీకి 12 కిలోమీటర్స్ దూరంలో ఉన్న హోస్పేట్ వరకు వెళ్ళి అక్కడే రూమ్ తీసుకొని అక్కడే ఉండి అక్కడి నుంచి మనం వెహికల్ మాట్లాడుకొని లేదా అక్కడ ఆర్టీసీ బస్సులోనైనా సరే వెళ్ళి మనం హంపి అయితే చూడొచ్చు. ముఖ్యంగా ఏంటంటే హిస్టారికల్ ప్లేసెస్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు హంపీని చూసి బాగా ఎంజాయ్ చేస్తారు. నేను ఫస్ట్ టైం చూసినప్పుడైతే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాను. ఎందుకంటే శ్రీకృష్ణదేవరాయలు తెలుగు వాళ్ళకి బాగా తెలుసు కదా. శ్రీకృష్ణదేవరాయలు పాలించిన అంటే విజయనగర సామ్రాజ్య రాజధాని అయిన హంపీని చూడడం ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ప్రతి అణువు, ప్రతి టెంపుల్, ఇక్కడ ఎక్కడా దేవుడు ఉండడు. కానీ హంపి చూడడానికి చాలా అందంగా ఉంటుంది. కొన్ని సంవత్సరాల క్రితం, కొన్ని వందల సంవత్సరాల క్రితం కట్టించినా సరే ఇంకా చాలా స్ట్రాంగ్గా మనకు కనిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు కొన్ని మాత్రం శిథిలావస్థకు చేరాయండి. ఇప్పుడు దీన్ని యునెస్కో వాళ్ళ ఆధ్వర్యంలో నడుస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నది క్వీన్ బాత్ అన్నమాట. రాణివారు స్నానం చేయడానికి కట్టించిన భవనం ఇది. చూసారా, రాణివారు స్నానం చేయడానికే ఇంత పెద్ద భవనం కట్టించారంటే అప్పట్లో రాయల్ ఫ్యామిలీ ఎంత రాయల్గా ఉండేదో.
హంపీలో చూడాల్సిన ప్లేసెస్ చాలా ఉన్నాయి. అందులో ఫస్ట్ ప్లేస్ వచ్చేసి విఠల్ టెంపుల్. దానికి సంబంధించిన వీడియో అయితే నేను స్పెషల్గా చేసి ఆల్రెడీ పోస్ట్ చేశాను, అది చూడండి. ఇంకా మహానవమి దిబ్బ, ఇందులో సీక్రెట్ రూమ్ ఉంటుంది, అది చాలా బాగుంటుంది. కాకపోతే దాని టాప్ అంతా స్లాబ్ అంతా విరిగిపోయింది. ఇంకా బ్లాక్ స్టోన్తో చేసిన పుష్కరిణి, అది చాలా బాగుంటుందండి. మనకి ఇప్పుడైతే ట్యాప్ సిస్టమ్ ఉంది, కానీ అప్పట్లో ట్యాప్ కానీ కరెంట్ కానీ లేదు కదా. మరి ఈ పుష్కరిణిలోకి నీళ్ళు ఎలా వచ్చాయో ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే సీక్రెట్ రూము. పైన స్లాబ్ అంతా పోయింది. సీక్రెట్ రూమ్ అంటే తెలుసు కదా, చాలా సీక్రెట్ అయిన విషయాలు మాట్లాడుకుంటారేమో, లేకపోతే బంగారం అంతా ఇక్కడ దాచేవాళ్ళేమో, మనకు తెలియదు మరి. కానీ ఇది మాత్రం సీక్రెట్ రూమ్. చూసారా, లోపల నుంచి నడిచేస్తున్నారు. ఇంకా దీని లోపలికి ఎలా వెళ్ళాలి చూపిస్తాను రండి. చూసారా, ఇలా లోపలికి మెట్లు దిగి లోపలికి వెళ్ళి ఆ సీక్రెట్ రూమ్లోకి వెళ్ళాలి. ఇక్కడ కనిపిస్తున్న స్టోన్ ఏంటి ఇలా అడ్డంగా కట్టారనుకుంటున్నారా? అందులో నుంచే మనకి పుష్కరిణిలోకి నీళ్లు వెళ్ళేవి. ఆ రాయిని కాల్వలాగా చేసి దాంట్లో నుంచి నీళ్లు మనకి పుష్కరిణిలోకి వస్తాయండి. ఇది మాత్రం చాలా వింతగా అనిపించింది నాకు. రాళ్ళని ఎంత బాగా చెక్కారో కదా, అక్కడ రాళ్ళని ఎంత బాగా వాడారో అనిపించింది. హంపీలో ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి వెళ్ళడానికి కొంచెం దూరంగానే ఉంటాయి. అందుకని ఓన్ వెహికల్లో వెళ్తే మనకు కావలసినంతసేపు చూసుకొని నెమ్మదిగా తిరిగి రావచ్చు. ఇంకొక విషయం ఏంటంటే హంపీలో ఎక్కడ దేవుడైతే ఉండడండి. మనకి ఒక విరూపాక్ష టెంపుల్లో మాత్రమే దేవుడు కనిపిస్తాడు. ఇంకెక్కడ దేవుడు ఉండడు, పూజలు జరగవు.
ఇప్పుడు మీరు చూస్తున్నది క్వీన్ మహల్ బేస్మెంట్. అంటే మహల్ అంతా పోయి బేస్మెంట్ మాత్రం మిగిలింది. పక్కన కనిపించే లోటస్ టెంపుల్, ఇంకా లోపల ఎలిఫెంట్స్ టేబుల్ ఉంటాయి. ఇక్కడికి లోపలికి వెళ్ళాలంటే 40 రూపీస్ ఎంట్రీ టికెట్ ఉంటుంది. ఈ ఒక్క 40 రూపీస్ ఎంట్రీ టికెట్తోనే లోపల మనకి చాలా చూడొచ్చు. ఇంకా అక్కడి నుంచి మనం విరూపాక్ష టెంపుల్కి వెళ్ళినప్పుడు ఎలాంటి టోకెన్ అయితే అవసరం లేదు, లోపలికి వెళ్ళి దేవుణ్ణి అయితే చూడొచ్చు. ఇంకా విఠల్ టెంపుల్కి వెళ్ళేటప్పుడు మాత్రం మనం ఓన్ వెహికల్లో వెళ్ళినా సరే కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అక్కడ మనకి బ్యాటరీ వెహికల్స్ ఉంటాయి, అక్కడ నుంచి వెళ్ళాలి. లేదంటే ఒక 1 కిలోమీటరే కాబట్టి నడిచి వెళ్ళొచ్చు. హంపీలో చూడాల్సినవి విఠల్ టెంపుల్, విరూపాక్ష టెంపుల్, అలాగే శ్రీకృష్ణ దేవాలయం, కనిపిస్తున్న నరసింహస్వామి, ఇంకా చాలా పెద్దగా ఉన్న శివుని లింగం ఒకటి ఉంటుందండి, చాలా బాగుంటుంది. అది పక్కనే ఉంది కదా, అదేనండి. ఇప్పుడు మనకు కనిపిస్తున్నది శ్రీకృష్ణ దేవాలయం. చెప్పాను కదా, ఇక్కడ కూడా పూజలు జరగవు, అలాగే దేవుడు కూడా ఉండడు. మేము హైదరాబాద్ నుంచి హంపీకి జస్ట్ వన్ డే ట్రిప్లోనే వెళ్ళి చూసొచ్చామండి. ఎందుకంటే 2 మంత్స్ బ్యాక్ చూసినా సరే హంపి చూడడం చాలా నిజంగా నాకు 2 సార్లు చూసే అదృష్టం అయితే కలిగింది. మీరు కనీసం లైఫ్లో ఒక్కసారైనా ఈ హంపీని విజిట్ చేస్తే బాగుంటుంది. పిల్లలకి ఇక్కడికి వచ్చి ఈ హంపీని చూపించి దాని హిస్టరీ తెలిస్తే పిల్లలు కూడా చాలా తెలుసుకుంటారు అనిపించింది. శ్రీకృష్ణదేవరాయల కాలంలో రత్నాలు రాసులుగా పోసి అమ్మేవాళ్ళు అన్న విషయం మనందరికీ తెలుసు. అది ఈ హంపీలోనే. అసలు హంపి అంటే ఏంటి అంటే గ్రూప్ ఆఫ్ మౌంటైన్స్, అంటే చుట్టూ కొండలు మధ్యలో ఉన్న ఈ హంపీని చూడడం చాలా బాగుంటుంది. ఒకసారి మీరు వెళ్తేనే ఆ విషయం మీకు అర్థమవుతుంది. ఈ హంపి చుట్టుపక్కల ఎక్కడ మనకి ఉండడానికి రూమ్ సౌకర్యం కానీ ఏమీ ఉండదు. ఒకవేళ మీరు ఉండాలి అనుకుంటే హోస్పేట్లోనే రూమ్ తీసుకొని ఉండొచ్చు. ఇది బళ్ళారి జిల్లాలో, కర్ణాటక రాష్ట్రం బళ్ళారి జిల్లాలో ఉంది.
హంపీలో చూడాల్సిన ఇంకో ముఖ్య ప్లేస్ వచ్చేసి విరూపాక్ష టెంపుల్. మనకు ముందు కనిపిస్తుంది కదా పెద్ద గోపురం. ఆ గోపురం అయితే ఎవరు కట్టించారో ఇప్పటికీ తెలియలేదు. లోపల ఈ టెంపుల్కున్న విచిత్రం ఏంటంటేనండి, ఈ గోపురం దాటి లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఇంకో గోపురం వస్తుంది. మామూలుగా ఏ టెంపుల్లోనైనా సరే ఒక గోపురం దాటి లోపలికి వెళ్తే సరిపోతుంది. కానీ ఈ టెంపుల్ కనిపిస్తుంది కదా, అక్కడ ఉన్న పెద్ద గోపురం దాటి లోపలికి వచ్చిన తర్వాత మనకి ఈ చిన్న గోపురం ఉంటుంది. అక్కడ నుంచి లోపల మనకి టెంపుల్ అయితే కనిపిస్తుంది. చూస్తున్నారా, ఇదేనండి విరూపాక్ష టెంపుల్. ఇక్కడ మనకి లక్ష్మి అనే ఏనుగైతే ఉంటుంది. నేను వెళ్ళినప్పుడు ఏనుగు కనిపించలేదు. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఏనుగునైతే చూశాను నేను. మీకు ఇంకా డీటెయిల్గా హంపి గురించి తెలియాలి అని అంటే నేను ఇంతకు ముందు పెట్టిన వీడియో కూడా ఒకసారి చూడండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీకు కూడా నాలాగే హంపి ఫేవరెట్ అయితే కామెంట్ చేయండి. Thanks for watching. Thank you.